Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత దేశవ్యాప్తంగా వరుస విమాన ప్రమాద ఘటనలు వణుకు పుట్టిస్తున్నాయి. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సాంకేతిక లోపం కారణంగా అలయన్స్ ఎయిర్లైన్స్ రన్వే పైన నిలిచిపోయింది. ఈ ఘటనతో ప్రయాణికులను సైతం రన్వే పైనే నిలిపివేశారు. దీంతో హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళవలసినటువంటి ఈ అలయన్స్ విమానం దాదాపు గంట సేపు పైగా రన్వే పైన ఉండిపోయింది. ప్రయాణికుల సమాచారం ప్రకారం విమానం రన్వే పై నుండి బయలుదేరాల్సి ఉండగా 3 సార్లు సాంకేతిక లోపం ఏర్పడింది. దీంతో పైలట్ అప్రమత్తమై వెంటనే విమానాన్ని అక్కడే నిలిపివేశారు. ఈ ఘటనతో ఫ్లైట్లో ఉన్న ప్రయాణికులు కొంత ఆందోళనకు గురయ్యారు. వెంటనే ప్రయాణికులు కిందకు దిగారు, అక్కడే వేచి చూశారు. దీంతో ఇంకా ఏం జరుగుతోందని భయాందోళన కలిగింది. సాంకేతిక లోపం కారణంగా అలయన్స్ ఎయిర్లైన్స్ విమానం రన్వేపై నిలిచిన ఘటన ఆదివారం జరిగింది. ప్రయాణికులు తెలిపినటువంటి వివరాల ప్రకారం ఉదయం 8 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి తిరుపతి వెళ్తున్నటువంటి విమానం రన్వే పైకి వెళ్లిన సమయంలో సాంకేతిక లోపం రావడంతో తిరిగి వెనక్కి వచ్చింది. మరోసారి విమానం రన్వే పైకి వెళ్లిన తర్వాత సాంకేతిక లోపంతో గాల్లోకి ఎగరలేకపోయింది. అయితే మూడవసారి కూడా రన్వే పైకి వచ్చిన విమానం టేకాఫ్ చేసిన తర్వాత గాల్లోకి ఎగరలేకపోయింది. దీంతో విమానంలో సాంకేతిక సమస్య ఉన్నట్లు గుర్తించిన పైలట్ విమానం వెళ్లడం కష్టమని ఎయిర్లైన్స్ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక వారి నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ప్రయాణికులు ఎయిర్లైన్స్ తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. విమానంలో 37 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇటీవల తరచూ విమాన ప్రమాదాలు జరుగుతున్న అలయన్స్ ఎయిర్లైన్స్ అధికారులు విమానంలో మాత్రం సాంకేతిక లోపం గుర్తించకపోవడంతో గంటల తరబడి రన్వేపై నిలబడాల్సిన దుస్థితి నెలకొందని అక్కడున్నటువంటి ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వారం రోజుల క్రితం కూడా ఇదే అలయన్స్కు చెందినటువంటి తిరుపతి విమానంలో సేమ్ సీన్ రిపీట్ అయింది. టేకాఫ్ అయిన కాసేపటికే ప్రాబ్లం తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా చేశారు. గతంలో అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఆ ఘటనను మర్చిపోకముందే చాలా విమానాలలో సాంకేతిక లోపాలు బయటపడుతున్నాయి. ఈ ఘటనలు ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.